నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాలబాలికలు క్రీడలో శిక్షణ పొందడం వల్ల వారి యొక్క మానసిక స్థితి మెరుగుపడుతుందని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అన్నారు. నగరంలోని ఇండోర్ స్టేడియంలో ఈ రోజు ఉదయం A P state weight lift championship పోటీలు ఏలూరు శాసనసభ్యులు చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అండర్ ఫోర్టీన్ బాలికల విభాగంలో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు ఏలూరు నగరంలో నిర్వహించడం అభినందనీయమన్నారు. బాలికలు వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో ప్రతిభ కనబరిచి రాష్ట్రానికి మంచి పేరు ప్రదర్శనలో తీసుకురావాలన్నారు. అనంతరం విలేకరుల సమావేశంలో A P Olympic association vice president Badeti Venkataramaiah విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని పదమూడు జిల్లాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలికలు వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనేందుకు ఏలూరు వచ్చారన్నారు. వీరందరికీ తగిన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు.
చేస్తున్నాం. వాటి నుంచి కూడా మొత్తం దగ్గర దగ్గర యాభై మంది క్రీడాకారులు వస్తడం జరిగింది. ఆ ఓన్లీ అమ్మాయిలు, ఓన్లీ గర్ల్స్ వాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ఎంతో కూడా.
ముందుగా మా పేరెంట్స్, స్టూడెంట్స్, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. Good morning everybody. ఈరోజు అండర్ ఫోర్టీన్తో ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి ఆ స్టూడెంట్ ఏదో.
అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, ఇక్కడికి వచ్చిన పిల్లల కాంపిటీషన్కి వచ్చిన వారందరికీ కూడా నా ఆశీస్సులు అందజేస్తున్నాను. వెయిట్ లిఫ్టింగ్ అనేది మరి మా కుటుంబంలో మాస్టర్ గారి ద్వారానే తెలిసింది మొత్తం అంతా కూడా. ఆ వెయిట్ లిఫ్టింగ్ వల్ల మా అన్నయ్య గారికి ఏదొచ్చిందని నాకు తెలియదు, కానీ గౌరవం అనేది ఆ వెయిట్ లిఫ్టింగ్ వల్ల అనేక మంది శిష్యులు మటు మా కుటుంబం అర్థం చేసుకుంది. దీక్షాబాబు అవ్వచ్చు, సీతయ్య అవ్వచ్చు, అనేక మంది ఏలూరులో వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా ఈ నలభై ఏళ్ళలో తెలియని వాళ్ళు లేకపోవడం వల్ల అదే ఆ స్నేహం. ఎందుకంటే రాజకీయం వేరు, స్నేహం వేరు. అటువంటి అనుబంధం చాలా మంది ఇందులో శిష్యరికం చేసే వాళ్ళు అనేక మంది ఉద్యోగాలు సంపాదించి మరి మంచి పొజిషన్లో ఈరోజు ఉన్నారు. కానీ వాళ్ళెవరూ కూడా ఏలూరుతో అనుబంధాలు అనేవి ఎప్పటికీ కూడా మర్చిపోరాదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా శిష్యులైనప్పటికీ కూడా మా కుటుంబంలో మెంబర్లుగానే మెలగడం జరుగుతుంది ఇప్పుడు వరకు కూడా.
ఎప్పటి నుంచో మేము అనుకుంటున్న ఈ under fourteen boys and girls tournament అంటే నేను యాజ్ ఎ కోచ్గా మాట్లాడుతున్నాను. మేము ఎప్పటి నుంచో ఎంకరేజ్మెంట్ కోసం స్కూల్ గేమ్స్లో కూడా పెట్టమని అడిగాము, కానీ వాళ్ళు స్కూల్ గేమ్స్లో ఈ టోర్నమెంట్లు పెట్టట్లేదు. కాబట్టి మా అధ్యక్షులు నీలంశెట్టి లక్ష్మి గారు, Arjun award international weight lifter, అలాగే సెక్రటరీ కార్యదర్శి దించబాబు గారు, అలాగే మా సీనియర్ మోస్ట్ అందరికీ గురుతుల్యులు శ్రీ బడేటి వెంకటరామయ్య గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఈ అండర్ ఫోర్టీన్ కాంపిటీషన్స్ పెడతాం. మా కోచింగ్ పరంగా మా కోచెస్కి ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకు పిల్లలు ఎక్కువ మంది వస్తారు ట్రైనింగ్ ఇవ్వడానికి, మాకు ట్రైనింగ్కి తక్కువ మంది వస్తారు. ఇప్పుడు అండర్ ఫోర్టీన్ పెట్టేటప్పటికి మాకు కూడా పదేళ్ళ నుంచి మాకు పిల్లలు ఎక్కువ మంది వస్తారు. పద్నాలుగు ఏళ్ళ వరకు ఈ పిల్లలు మంచి ప్రాతినిధ్యం వహించి వీళ్ళందరూ మంచి మెడల్స్ కొట్టి వీళ్ళకి టెన్త్ క్లాస్ అయ్యేలోపు వీళ్ళకి ఇంటర్మీడియట్ కానీ, ఇప్పుడు మెడికల్ కానీ, ఇంజనీరింగ్ సీట్లకు కానీ అన్నిటికీ కూడా ఈ sports quota.
Under fourteen women meet, girls meet ఇక్కడ జరగడం జరుగుతుంది. దానికి చాలా సంతోషకరం. అలాగే మేము గత కొంతకాలంగా ఛానల్ బట్టి ఆలోచించి ఈ జూనియర్ లెవెల్లో అంటే యూత్ లెవెల్లో బాగా లెర్న్ టెన్ ఇయర్స్ నుండి ప్రాక్టీస్ చేయిస్తే కనుక పిల్లలు డెవలప్ అవుతారు. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి వచ్చేటప్పటికి మెడల్ కొట్టడం జరుగుతుంది నేషనల్స్లో కానీ ఇంటర్నేషనల్ కానీ ఉద్దేశంతో ఆ యొక్క సహకారాలు అందించేటట్టుగా మేము లాస్ట్ లాస్ట్ వీక్ గుంటూరులో బాయ్స్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏలూరులో ఈరోజు గర్ల్స్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఓవరాల్గా స్టేట్ నుండి పదమూడు పద్నాలుగు పదమూడు జిల్లాల నుండి అందరూ అటెండ్ అయ్యారు. దగ్గర దగ్గర seventy seven members eighty members women attend.
ఈరోజు under fourteen girls Andhra Pradesh weight lifting పోటీలను ఇక్కడ ఏలూరు ఇండోర్ స్టేడియంలో మరి గౌరవ ఎమ్మెల్యే గారు, ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య గారు ప్రారంభోత్సవం చేశారు. మరి ఈ పోటీలు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చేస్తాం అండర్ ఫోర్టీన్లో వెయిట్ లిఫ్టింగ్ అనేది. ఎందుకంటే గ్రాస్ రూట్ లెవెల్లో వెయిట్ లిఫ్టింగ్ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా ఆంధ్రప్రదేశ్ వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షురాలు నీలంశెట్టి లక్ష్మి అర్జున అవార్డీ గారు మరి ఆవిడ కోరిక మేరకు గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో పద్నాలుగు సంవత్సరాలతో పోటీలు ప్రారంభించడం జరిగింది ఈ సంవత్సరం. దీనిలో భాగంగా గుంటూరులో బాయ్స్ పెట్టాము, ఏలూరులో ఇప్పుడు గర్ల్స్ పెట్టడం జరుగుతుంది. దీంట్లో సుమారుగా పదమూడు జిల్లాల నుంచి మొత్తం ఎనభై మంది పద్నాలుగు సంవత్సరాలు బాలికలందరూ కూడా పాల్గొన్నారు. మరి వీళ్ళలో బాగా ప్రతిభ కనపరిచిన వాళ్ళందరూ కూడా మరి కడపలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ స్కూల్లో.
దెందులూరు నియోజకవర్గం శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు దంపతులు ఈ రోజు మూల నక్షత్రం సందర్భంగా శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్న విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని సోమవారం తెల్లవారుజామున సతీ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆశిస్తూ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ దంపతులకు వేదాశీర్వచనం అందించారు.
ఆధార పృథివీముదద్యాం శిక్షాదివ్రతేన సహన్యతేన జీయతే త్వోనైనమోద్యంతి దూరాద్ అనమేవ జయాయామదంతో వయం మిత్రస్యాసుమతౌ స్యామ మాంగళ్యే శివే సర్వార్థసాధికే.
ఏలూరు నగరంలోని సింధు రామచంద్రరావుపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన చిన్నపిల్లల చర్మ వ్యాధులు ఆసుపత్రి ఆరా క్లినిక్ ను రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రారంభించారు. వైద్య రంగంలో ఎప్పటికప్పుడు వస్తున్న నూతన ఆవిష్కరణలు అందిపుచ్చుకొని రోగులకు మెరుగైన సేవలందించాలని మంత్రి ఆసుపత్రి వైద్యులు డాక్టర్ కొలుసు కళ్యాణ్, డాక్టర్ దివ్యలకు మంత్రి సూచనలు చేశారు. అదేవిధంగా ఆసుపత్రికి వచ్చే పేద రోగుల పట్ల సానుకూల దృక్పథంతో చికిత్స అందించాలని, వైద్య వృత్తికి వన్నె తెచ్చే విధంగా వైద్య సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని మంత్రి పార్థసారథి ఆకాంక్షించారు.
అక్కడ అక్కడ
Okay,
Okay sir.
ఓ లేదు. ఓ లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా.
అంటే లేజర్ మిషన్స్ సార్ ఇవన్నీ, more than thirty five L sir ఇవన్నీ కూడా.
Okay.
Yes sir, very expensive ones. అంటే they are trying to buy some more అనమాట.
Okay
Sir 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 sir
almost అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి దగ్గర.
వాళ్ళ ఆర్థోపెడిక్స్ సార్ పెద్ద ఆయన, చిన్న ఆయన పీడియాట్రిషియన్.
నేను ఆర్థోపెడిక్ సర్జన్ అండి.
ఈ హాస్పిటల్లో ఆల్ డిపార్ట్మెంట్స్, ఆర్థోపెడిక్
అంటే చేతి Yeah
ఒకటే మనం
వీళ్ళు
Sunil Yadav ortho lab
village హాస్పిటల్కి
ఎట్లా నడుస్తుంది అది?
పర్లేదు సార్. అంటే మాకు ఒక సెవెన్ ఎయిట్ వర్టికల్స్ వర్టికల్స్ ఉన్నాయి sir.
All right. Okay,
So hospital is tertiary care hospital. మాకు లార్జ్ యానిమల్ ఫెసిలిటీ ఉంది. దానికి we need tertiary care hospital for approvals. అందుకని we establish hospital with all latest road number twelve Masab Tank
గురించి మన అక్కడ ఉంటుంది మాసబ్ tank road
road number one Banjara Hills లో మాసాబ్
అదే
road number twelve road number
tank.
Taj Banjara దగ్గర చాలా పెద్దదే కానీ సమ్హౌ క్లిక్ అంటే కేర్ పక్కన తట్టుకోలేకపోతుంది.
one junction లో ఉంటుంది. మాధవీలత గారు కొంతలు
అమ్మా అక్క సార్ వెనక్కి వెళ్ళిపోయారు సార్.
నేను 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 టాల్ ఉన్నా కాబట్టి ఎక్కడ నా బాధ లేదు.
మీరు రండి సార్, మీరు రండి సార్, మీరు రావాలి.
నేను ఎక్కడ ఉన్నానో కనపడ.
డెర్మటాలజీ అండ్ పీడియాట్రిక్స్ తర్వాత ఎక్స్పాండ్ అయితే ఇంకా అన్ని పెడతారు.
Andhra Pradesh government assurance committee chairman Kaikaluru నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఈ రోజు కలిదిండి మండలం కలిదిండిలో ఎస్బీఐ బ్యాంక్ నందు నరేంద్ర మోదీ పుట్టినరోజు పురస్కరించుకుని బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు సేవా పక్షోత్సవాల్లో భాగంగా నిర్వహించిన బ్లడ్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక సామాన్య వ్యక్తి దేశ ప్రధానిగా ఎదిగి వరుసగా మూడు సార్లు ప్రధానిగా బాధ్యత స్వీకరించిన ఏకైక నాయకుడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ జీవన విధానాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, అలాంటి మహనీయుని పుట్టినరోజు వేడుకలు ఇంత వైభవంగా చేయడం చాలా సంతోషమని తెలిపారు.
అన్నా చూడండి ఒకసారి. చాలే చాలు ఏమండి? ఓకే ఓకే ఓకేనండి. అన్నా మీ డాక్టర్ గారు ఒకసారి తప్పుకోండి అన్నా, తప్పు అన్నా. ఓకేనండి. అమ్మ ఒకసారి తప్పుకో అమ్మా. ఓకే.
సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు మోడీ గారి పుట్టినరోజు నుంచి గాంధీ మహాత్ముడి పుట్టినరోజు దాకా ఈ పదహారు రోజులు వివిధ కార్యక్రమాలు తీసుకోవాలి. అన్ని సేవా కార్యక్రమాలు. దీనికి గాంధీ మహాత్ముడు స్వాతంత్రం వస్తున్న ఆయన పాత్ర ఏంటి, అలాగే ఏ దేశ నాయకులు గౌరవించుకుంటే మన నాయకులు మనం గౌరవించుకోవాలి. ఆ దేశ నాయకులు గౌరవించుకుంటే అందరికీ స్ఫూర్తి, ఆ చేసిన సంతృప్తి ఉంటుంది. దయచేసి దేశ నాయకులకి ఎవ్వరు కులం మతం ఏం అది నాయకులు, మనందరం ఈ భారత జాతికి రత్నాలు, అవి ఏ గర్వించదగ్గ వ్యక్తులు. ఆ విషయాల్లో ఇవాళ మోడీ గారు ఏమి ఏ సొంత కుటుంబం సొంత అనేది లేకుండా దేశం కోసం ఎంత చేస్తున్నారు. మొన్న పార్టీ బీజేపీ ప్రపంచంలో అతిపెద్ద పార్టీ, ఆర్థికంగా పదకొండో స్థానం, ఇప్పుడు నాలుగో స్థానం కింద, త్వరలో మూడుకి, ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. ఒక్క మనకి జిఎస్టీ తగ్గిస్తూ వలన ప్రతి కుటుంబానికి ఏడాదికి యావరేజ్ మినిమం లక్ష రూపాయలు కలిసి వస్తుంది. ఏ అన్నీ ఏది కొన్నా కలిసి వస్తుంది. ప్రతి దాంట్లో తగ్గించారు, కొన్నిట్లో చాలా ఎక్కువ తగ్గించారు. ఏ ఏదన్నా కొనుక్కోవాలన్నా ప్రతిదీ ఇవాళ మారుతున్న దాన్ని బట్టి అన్ని అవసరాలు అవసరాలు పెరిగిపోయినాయి. అవసరాలు అంత లాభం జరుగుతుంది. అందుకని అలాంటి వ్యక్తి పుట్టినరోజుకి ఇలా పార్టీ తరఫున చేస్తాం, చాలా సంతోషం. రెండోది, మనం ఇవాళ దయచేసి కైకలూరు కలిదిండి మండలం మీరందరూ గుర్తుంచుకోండి, రాష్ట్రంలో తలసరి ఆదాయం ఆరు వందల అరవై మండలాల్లో హయ్యెస్ట్ కలిసి కలిదిండి మండలం. దానికి దానికి ఎవరో కారణం కాదు, మీరు. మీకు ఆసరా ఏంటంటే చేపల చెరువుల వల్ల. వ్యవసాయం ఉంటే అలా ఉండేది కాదు. ముందేపల్లి ఉన్న ముందేపల్లి మనకన్నా ముందు ఉంది నీటికి, రోడ్లకి, అన్నిటికీ. కానీ అక్కడ నెంబర్ వన్ లేదు. ఇది అయిన తర్వాత కైకలూరు ఉంది. కారణం చేపల చెరువులు. చేపల చెరువులకి ఏం కావాలి? ఫస్ట్ నీళ్లు కావాలి. చేపలు కావాలి నీళ్లు. మనం మీ అందరూ అవాళ నన్ను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.